Eroje somavaram, అలానే panchami తిథి కూడా, అలానే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభం. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈసారి panchami తిథి సోమవారంతో ప్రారంభం అవనుంది. ఇక ఈ రోజుతో ప్రారంభం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఐశ్వర్యంతో డబ్బుని సంపాదిస్తూ ఎలాంటి కష్టాలు, గొడవలు, ఆర్థిక సమస్యలు లేకుండా ఆరోగ్యంతో జీవించబడతారు అని వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజు చేసే పూజలకి ఫలితం చాలా తొందరగా వస్తుంది. పరమశివుని అనుగ్రహం ఉంటే చాలు భక్తులకి ఎలాంటి కష్టాలు రావు. ఎన్ని కష్టాలు ఉన్నా ఆ పరమశివుడు మనల్ని సమస్యల నుండి గట్టెక్కిస్తాడు. అయితే ఈ పవిత్రమైన రోజుతో సంవత్సరం ప్రారంభం అవనుంది కాబట్టి కష్టాల్లో నుండి ప్రజలు గట్టెక్కబోతున్నారు అని పండితులు వివరిస్తున్నారు. ఆరోగ్య సమస్యలు కూడా అధికంగా ఉండవు అని వేద పండితులు వివరిస్తున్నారు. మరి ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు gas stov kindha కేవలం ఇది పెడితే చాలు, ఇక సంవత్సరం పాటు dabbuki ఎలాంటి lotu అనేది undadhu. Lakshmidevi మన ఇంట్లో అడుగుపెట్టి సిరి సంపన్నులను చేస్తుంది. ఇల్లంతా కనక వర్షంతో నింపేస్తుంది. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి ఈరోజు చాలా అనుకువగా ఉన్న రోజు. panchami అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఇక somavaram అంటే ముల్లోకాలను ఏలే ముక్కంటి ఈశ్వరుడు పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha కేవలం ఇది ఒక్కటి pettandi. సకల దరిద్ర బాధలను తొలగించుకోండి. gas stov అంటే ఎంతటి విశిష్ట స్థానాన్ని కలిగి ఉందో మన అందరికీ తెలిసినదే. మనకు ప్రత్యేకమైన శుభకరమైనటువంటి వస్తువులలో, నిత్యం ఉపయోగించే వాటిలో అత్యంత శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటి వస్తువులలో gas stov కూడా ఒకటి. మనం దైవాన్ని ఎంతగా పూజిస్తూ ఉంటామో, ఎంత పవిత్ర స్థానంలో దైవాన్ని కొలుస్తూ ఉంటామో అంతటి గొప్ప స్థానం కేవలం gas స్టవ్కి మాత్రమే ఉంది. ఎందుకంటే మూడు పూటలు ఎలాంటి కష్టం లేకుండా అన్నాన్ని మనం తినగలుగుతున్నాము అంటే కారణం gas stov. అయితే మన కడుపును నింపుతుంది gas stov. మన దగ్గర ఎన్ని సరుకులు ఉన్నా ఖచ్చితంగా స్టవ్ను వెలిగించి వండవలసిందే. అప్పుడే మనం జీవితాంతం కూడా అన్నానికి lotu లేకుండా బ్రతకగలుగుతాం. అందుకే చాలామంది ఇప్పటికీ కూడా gas స్టవ్ని దైవంతో సమానంగా భావించి gas స్టవ్ని శుభ్రం చేసి పసుపు కుంకుమతో అలంకరించి నమస్కరించుకొని ముందుగా పాలను పొంగించి ఆ తరువాత వంటలను ప్రారంభమిస్తూ ఉంటారు. అంతేకాదు, ఇక పూర్వకాలంలో అయితే మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వాడేవాళ్ళు. అప్పట్లో మట్టి పొయ్యి, కట్టెల పొయ్యిలు ఏది వాడినా సరే, పొయ్యి కట్టెలదైనా మట్టిదైనా ఏదైనా ఖచ్చితంగా పెద్దవాళ్ళు దానిని గోమయం అంటే ఆవు పేడ, ఎర్రని పుట్టమన్ను కలిపి అందంగా అలికి ముగ్గులు పెట్టి వాటిపైన నమస్కరించుకొని ఆ తరువాత వంటలు ప్రారంభించేవాళ్ళు. ఇలా పొయ్యికి అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చి పూజించి గోమయంతో అలకడం వల్ల, అక్కడ ఆవు పేడని వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆవు పేడలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. పుట్టమట్టి అంటే సాక్షాత్తు దైవంతో స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అంతేకాదు, పుట్టమట్టిలో ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అప్పట్లో పెద్దవాళ్ళు మట్టి అలానే ఆవు పేడ కలిపి ఆరోగ్యాన్ని పెంచుకునేవారు, అందాన్ని కూడా పెంచుకునేవారు. అలా అందంగా తయారు చేసి వాటిపైన వంటలు ప్రారంభించేవారు. అలా వండిన వంటల్లో రుచి, శుచి, సు సువాసన అన్నీ కూడా కరెక్ట్గా ఉండేవి. అలా వండిన వంటలు తింటే అమృతంతో సమానంగా ఉండేవి. అంతటి తీపి జ్ఞాపకాలు మర్చిపోలేనివి మన పెద్దవాళ్ళు చూసి ఉన్నారు. ఇప్పటికీ కూడా పల్లెటూరులోకి వెళితే మనం ఖచ్చితంగా అలాంటి రుచిని ఆస్వాదించగలుగుతాము. ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకంగా కూడా మనం గుర్తుంచుకోగలుగుతాము. అంతేకాదు, అవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి కూడా. ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ఎవరూ కూడా మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వాడట్లేదు. కానీ gas స్టవ్ని కూడా ఇప్పటికీ అంతే ప్రాముఖ్యత ఇచ్చి ఇప్పటికీ కూడా gas స్టవ్ని శుభ్రం చేసుకుని కడిగి అందంగా పసుపు కుంకుమ ముగ్గులు పెట్టి అలంకరించి పాలను ముందు పొంగించి వంటలు ప్రారంభించేవారు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉంటుంది. ధనధాన్యాలకి లోటు undadhu. సిరి సంపదలు అలాంటి ఇంట్లో కలుగుతూనే ఉంటాయి. అంతేకాదు, gas stov అనేది మనం ఒక పవిత్ర స్థానంలో పెట్టడం జరుగుతుంది. gas stov దగ్గర వెనకాల కూరడి కుండని అని పెడుతూ ఉంటాము. అది సాక్షాత్తు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, లక్ష్మీదేవి స్వరూపంగా భావించేటటువంటిది. అయితే మనం gas stov దగ్గర ఎందుకు పెడతాము అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి స్థానాలలో అవి కూడా ఒక గొప్ప స్థానంలోనే ఉన్నాయి. లక్ష్మీదేవికి కూరడి కుండ అంటే చాలా ఇష్టం. ఆ అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ప్రతి శుక్రవారం కూరడి కుండ దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, మనం gas stov దగ్గర ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసుకోవాలి. gas stov వెనకాల గోడని శుభ్రం చేసుకోవాలి. అలా ఉంచుకున్నప్పుడే ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు, ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఉండవు.
ఇక అప్పట్లో మట్టి కుండలు వాడేవారు. అందులో హాని కలిగించేవి ఏవి ఉండవు. మట్టి నుండి వచ్చే అలానే ఆవిరితో ఉడికే ఆ పదార్థాలు మన శరీరానికి ఎంతో మేలును చేసేవి. అందుకే రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండేది అప్పటి పెద్దలకి. ఇక అంతేకాదు, బలంగా దృఢంగా ఉండేవారు. ఎంతటి ఆరోగ్యం సమస్యనైనా తట్టుకోగలిగేవారు. కానీ ఇప్పట్లో మనం తినే తిండి కల్తీ, చేసే ప్రతి వస్తువు కల్తీలోనే ఉండిపోయింది. వాడే ప్రతి వస్తువులో కూడా ఎంతో కొంత కల్తీ ఉంటుంది. అందుకే రకరకాల జబ్బులు, క్యాన్సర్ వంటి సమస్యలు, గుండెపోటు, రక్త సమస్యలు, బీపీ, షుగర్ వంటి ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పటి రోజుల్లో ఇంటికొక సమస్య ఖచ్చితంగా ఉంది. ఇవి ఖచ్చితంగా మన తిన్ మనం తినే తిండి అనేది వాటిపై చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. మరి మనం తినే తిండిని మార్చగలమా అంటే మనం తినే తిండిని ఎట్టి పరిస్థితుల్లో మార్చలేము. ఎందుకంటే ఈ సమాజం అలా మారిపోయింది. ఖచ్చితంగా మందులు లేకుండా పంటను పండించలేకపోతున్నారు. పాల నుండి నీళ్ళ వరకు కూడా కల్తీ కలుస్తూనే ఉంది. వాడే ఎలక్ట్రిక్ సామాన్ల వల్ల కూడా ఎంతో కొంత చెడు ప్రభావం అనేది మనం ప్రతినిత్యం తీసుకుంటూనే ఉన్నాము. ప్రతి ఇంట్లో fridge, T V, phone, rice cooker, electric వస్తువులు ప్రతి ఒక్కరి ఇంట్లో చాలా వరకు ఉంటున్నాయి. వాటి నుండి ప్రతిరోజు కూడా కాస్త నుండి కాస్తైనా మనం చెడు ప్రభావాన్ని పొందుతూనే ఉన్నాము. మరి వాటిని ఎలా మార్చలేము? ఎందుకంటే మారుతున్న కాలం ఇది. దీనికి అనుగుణంగా మనం కూడా మారవలసిందే తప్పదు. మరి దీనికి పరిష్కారం ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ కూడా మనం తినే కూరగాయలు ప్రతిరోజు శుభ్రం చేసుకుంటూనే కూరను వండుతూ ఉండాలి. ఇక వీలైనంత వరకు ఫ్రెష్గా దొరికే ఆకుకూరలను తెచ్చుకోవాలి. నీటిగా శుభ్రం చేయాలి. అందులో మెంతికూర, తోటకూర, పాలకూర, ఇతర పొన్నగంటి ఇలాంటి కంటి చూపులకు మెరుగుపరిచే కొన్ని రకాల కూరగాయలను, ఆకుకూరలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీలైనంత వరకు ఫ్రెష్గా రైతులు పండించే కూరగాయలను కొనడానికి ప్రయత్నించండి. అంతేకాదు, వీలైతే మీకు పండించే అవకాశం ఉంటే ఎలాంటి మందులు వాడకుండా కూరగాయలను పండించడానికి ప్రయత్నించండి. ఆ కూరగాయలను మీరు ప్రతిరోజు కడిగి శుభ్రం చేసి వండి మీరు తిని పిల్లలకు పెట్టడం వల్ల ఎంతో కొంత ఆరోగ్యాన్ని మనం భద్రపరుచుకున్న వారం అవుతాము. వీలైనంత వరకు మనం సంవత్సరానికి ఒక్కసారైనా పల్లెటూర్లకి వెళ్ళి పల్లెటూరు వాతావరణాన్ని ఆస్వాదించాలి. తద్వారా మనకు రాబోయే క్యాన్సర్ వంటి రోగాలను కూడా నివారించగలం. ప్రతి సీజన్లో వచ్చే పండ్లను, కూరగాయలను, ఫ్రూట్స్ని తప్పనిసరి తీసుకోవాలి. ముఖ్యంగా ఫ్రూట్స్లో అందులోనూ పల్లెటూర్లలో ఎన్నో రకాల రామ సీతాఫల్ వంటి వాటిని తీసుకోవటం వల్ల క్యాన్సర్ వంటి రోగాలు రాకుండా ని రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇక పల్లెటూరులో గాలి అనేది మనకు ఎన్నో రకాల చెడు గాలులను మన శరీరంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ ద్వారా ఆ చెడు గాలి బయటికి వెళ్ళిపోయి స్వచ్ఛమైన పల్లెటూర్లలో చెట్ల గాలి అనేది మన లోపలికి వచ్చి వ్యర్థ గాలిని, వ్యర్థ పదార్థాలను కూడా మనం బయటికి వదిలేయగలుగుతాము. తద్వారా మనం సంవత్సరానికి ఒక్కసారైనా మంచి ఆహారాన్ని తీసుకొని మంచి వాతావరణాన్ని ఆస్వాదించడం వల్ల మన మనస్సు, శరీరం రెండూ కూడా కొంత పాజిటివిటీకి గురవుతూ ఉంటాయి. అందువల్ల మనం ఎంతో కొంత ఆరోగ్యాన్ని మూటకట్టుకున్న వాళ్ళం అవుతాము. ఇక ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈరోజు రాత్రి పడుకునేలోపు gas stov kindha idi pettandi. అది ఏమిటి అంటే ఒక ప్లేటుని కానీ గాజు బౌల్ని కానీ తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పులో లవణం అధికంగా ఉంటుంది. మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగించి లాగేసుకునే శక్తి దొడ్డుప్పుకి ఉంది. ధనాన్ని ఆకర్షించే గుణం ఉంది అని పండితులు వివరిస్తున్నారు. పరిహార శాస్త్రంలో చూసుకుంటే దొడ్డుప్పుకి అధిక ప్రాముఖ్యత ఉంది. ఇక ఆ దొడ్డుప్పులో ఒక్క బిల్వదళాన్ని వేయండి. బిల్వదళం పరమశివునికి ఎంత ఇష్టమో పురాణాలు స్పష్టంగా వివరించాయి. బిల్వదళం లేని శివపూజ శూన్యం అని మనకు పండితులు వివరిస్తున్నారు. అలాంటి గొప్ప స్థానంలో ఉన్న ఒక్క బిల్వదళాన్ని ఉప్పుపై వేసి దానిని gas stov kindha పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. ఈరోజు panchami somavaram కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా పాత్రులు అవుతారు. మరుసటి రోజు ఉదయాన్నే వాటిని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే సంవత్సరమంతా కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు. మీ ఇంట్లో ఏ మూలన చెడు శక్తి దాగి ఉన్న ఉప్పు మొత్తం లాగేసుకుంటుంది. దానిని మరుసటి రోజు ఉదయాన్నే తీసివేయటం వల్ల దానితో పాటు ఇంట్లో ఉన్న చెడు శక్తులు, దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.